హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ శ్రావణ మాసం అమావాస్య, పైగా వరలక్ష్మి శుక్రవారం, అందుకని అమ్మవారి పూజ. మళ్ళీమో కంద మొక్కకి పోలేరమ్మ తల్లి అని భావించి కంద మొక్కకి పూజ చేసుకుంటారండి కొన్ని ప్రాంతాల్లో. మా ప్రాంతం అది ఈస్ట్ గోదావరి సైడు ఇండియాలో. అందుకని చెప్పి దాని కథ ఏమిటంటే, పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతానావధానులు అనే స్మార్త పండితులు ఉండేవారు. ఆయనకి 7 మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి కోడలు కాపురానికి వచ్చారు. పెద్ద కోడలు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతూ ఉండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపం, సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణని పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడలు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. సంగతి తోటి కోడలికి తెలిస్తే తన వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడలతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన స్మృతుల సమాధుల దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మ దేవి పోలేరమ్మ తల్లి సుగుణ దగ్గరగా వచ్చి ఎందుకు రోదిస్తున్నావని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మ దేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లతో నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వాళ్ళని పిలు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుండి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటి కోడళ్లకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లలకి ఆనందమయ జీవితాన్ని ఇచ్చి సంతోషంగా ఆనందంగా ప్రసాదాలు నివేదనం చేసి భక్తితో ఈ వ్రతాన్ని చేసుకుంటారు. కథలోపం వ్రతలోపం ఉండదు, భక్తి తప్పినా ఫలం తప్పదు, అక్షతలు తప్పినా జన్మజన్మలకు ఐదోతనం కడుపు చలవ ఇచ్చి కాపాడు తల్లి అని దండం పెట్టుకుని కంద మొక్క, తల్లి మొక్క, పిల్ల మొక్క ఉన్నటువంటి కంద మొక్కకు పూజ చేసుకుని ఆ రోజు నివేదనం ఇడ్లీ పిండితో పోలి పుట్టెక్క అని చేస్తారు. ఆడపిల్లలు కావాలనుకునే వాళ్ళు గారెలు దండేస్తారు కంద మొక్కకి, మగపిల్లలు కావాలనుకునే వాళ్ళు బూరెలు దండ వేస్తారు. అలా జరుగుతాయి కూడాను. మా మనవలు మనవరాళ్ళు మాకు అలా పుట్టారు. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ పూజ అలాగే చేసుకుంటామండి.
ఐదోతనం కడుపు చలవ. పిల్లలు పుట్టిపోతున్న వాళ్ళు ఈ కథ చేసుకోవడం వలన వాళ్ళకు పిల్లలు బ్రతికి సుఖంగా ఉంటారు. పుట్టి బాగున్న వాళ్ళు ఆ పిల్లలు నూరేళ్ళు సుఖంగా ఉంటారు అనేది ఇది గ్రామ దేవత కథ అండి. చాలా భక్తిగా చేసుకుంటారు మా ప్రాంతంలో అందరూ కూడాను శ్రావణ అమావాస్యకు. ఇంకా మేము పెట్టుకున్నటువంటి నైవేద్యాలు ఇలాగే ఆవు పాలని అమ్మవారికి మా పాల అమ్మవారికి నివేదనం చేసి ఆ కంద మొక్కకి ఆ పాలు బెల్లం కూడా నివేదనం చేస్తారండి. మా ఇల్లు పిల్ల పాపలతో ఉండాలి, నీకు పాలు నేత అలుకుతున్నాము అని చెప్పని అమ్మవారికి దండం పెట్టుకుంటారండి. ఎంతో మహిమాన్వితమైనటువంటి పోలేరమ్మ తల్లి కథ. పైగా ఇవాళ శ్రావణ శుక్రవారం ఆఖరి రోజు. ఇంకా నేను పెట్టినటువంటి నైవేద్యాలు చూద్దాం రండి. గారెలు, బూరెలు దండగుచ్చి వేస్తారు చెట్టు ఉంటేను, నా దగ్గర మొక్క దొరకలేదు. బూరెల దండ, గారెల దండ వెయ్యాలి, నైవేద్యం పెట్టాను. అలాగే పులగము, పరవాన్నము, టమాటా పప్పు, చిక్కుడుకాయ వంకాయ కూర, పోలి పుట్టెక్క. పనసాకుల్లో ఇవి తయారు చేస్తారండి. ఇడ్లీ పిండి రుబ్బి మడిగా ఆ పనసాకుల్లో వేసి ఇలా పోలి పుట్టెక్క ఆకారాల్లోనూ మామూలు ఇడ్లీ ఆకారంలోనూ చేసి నివేదనం చేస్తారండి. పసుపు కొమ్ములు ఇలా దండగా పసుపు కొమ్ముకి 9 పోగుల తోరణం కింద కట్టుకుని అది అమ్మవారికి ఒకటి, మనం మన ఇంట్లో ఆడవాళ్ళము అలా పసుపు కొమ్ముకి తాడు కట్టి మెళ్ళ వేసుకుంటామండి. అది ఐదవతనం కడుపు చలవ, దానికోసం వేసుకుంటాం. ఇవాళ పూజ ఇలా ముగించేసి హారతి ఇచ్చుకున్నానండి చల్లని తల్లికి. అందరూ బాగుండాలని మా ఇంట్లో అందరినీ దీవించుకున్న సర్వేజన సుఖినోభవంతు. మీకు కూడా ఉందా ఈ పూజ? మీ ప్రాంతంలో కూడా ఈ పూజ చేసుకుంటారా అండి? మా ప్రాంతంలో అయితే చేసుకుంటారండి. ఇవాళతో మనకి శ్రావణ మాసం హడావిడి, పూజలు, నోములు అన్నీ అయిపోయాయి. ఎంతో హడావిడిగా చక్కగా వరలక్ష్మీదేవికి 4 శుక్రవారాలు పూజ చేసుకున్నాము. శ్రావణ మంగళవారాలు అవి నోములు ఉన్నవాళ్ళు నోములు నోచుకుంటారు. శ్రావణ మంగళవారాలు మా పిల్లలు ఈ సంవత్సరం పట్టలేదు, ఈ అమ్మాయికి చంటి పిల్ల, అందుకని.
ఆఖరిని స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి నుంచి ఇక్కడ అమెరికాలో భాద్రపద మాసం, ఇండియాలో శనివారం నాడు పోలాల అమావాస్య వచ్చిందిటండి. మాకు ఇక్కడ శుక్రవారమే వచ్చేసింది. మేము వండుకున్న పదార్థాలు అంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.